నిరుపేద పోడు భూము రైతులకు చేయూతను అందిస్తూ దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ బహుజనులు, శివశక్తి పూజారులకు జరుగుతున్న అన్యాయాలను గుర్తించి ప్రభుత్వ అధికారుల దృష్టికి, H R C, human rights commissioner, Lokayukta, national commissioner గార్ల దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగే వరకు పేద ప్రజలకు చేయూతను అందిస్తున్న మద్దిశెట్టి సామువేలు గారి సేవలను కొనియాడిన గౌరవ HRCI దక్షిణ భారత జోన్ చైర్మన్ షేక్ ఖలీఫాతుల్లాభాష గారు ఏమంటున్నారో మీరే వినండి మిత్రమా.
దయచేసి లోనికి వచ్చి భారత మానవ హక్కుల యువసేన తరపున అదేవిధంగా ఇప్పటికే ఈ కార్యక్రమం ప్రారంభించుకోవాల్సింది, కానీ ఇంకా ఉండే
సోదరుడు, భారత మానవ హక్కుల మండలి తెలంగాణ రాష్ట్ర చైర్మన్ సోదరుడు మద్దిశెట్టి శామ్యుల్ గారికి, అలానే ఈ ప్రజా సమస్యల మార్గ అన్వేషణ సదస్సుకి ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరి భారత మానవ హక్కుల మండలి ఉపాధ్యక్షురాలైన డాక్టర్ అనువైరెడ్డి గారికి, అలానే ఈనాడు పొదిలి వెంకటరమణ
సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున
మండలి రాజకీయ ఉపన్యాసం చేయదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. భారత మానవ హక్కుల మండలి నిస్వార్థంగా ఆకలి కూడా మర్చిపోయి తమ సమస్యలు పరిష్కరించే దశలో ఎవరైతే వారికి సహకరిస్తారో మద్దిశెట్టి శామ్యుల్ లాంటి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు ఇక్కడ వచ్చేసిన మీ అందరి కారణం ఉంది. మరి మీ అందరూ చూస్తుంటే భారత మానవ హక్కుల మండలి మాట చెప్తే కట్టుబడి ఉంటది. మీ సమస్యలకి మరి పోరాడి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని చెప్పి నిజమని చెప్పి మీ అందరూ దీనికి ఉదాహరణ.
అయితే నడ్డా కొంచెం మీరు ముందుకెళ్ళాలి, ఈ ముందు చేసుకొని సాధించాలి విలేకరులు.
అది కొనసాగించుకుంటూ.
గొప్ప స్వాతంత్రం మన దేశానికి. కాలం పెరిగింది, దేశం అభివృద్ధి చెందుతుంది కదా. తొమ్మిది నెలల వయసున్న ఆడపిల్లలు కూడా పాడు చేస్తున్నారు ఎత్తుకొని.
అనేక బడుగు వర్గాల పేదల బలహీనత ఏదైతే ఉందో వాళ్ళ యొక్క మరి బలహీనతల్ని, బలహీనత అంటే ఏంది? ఎక్కడైతే మనము మన ఇళ్లలో కూర్చున్నామో అక్కడ నుంచి మన సమస్యలు పరిష్కార దశలో ఒక నాయకత్వం ఉంది, ఒక వేదిక ఉందని చెప్పి నమ్మకం కలిగించి మరి ఈ రోజు వందలాది వేలాది మంది ఈ రోజు మరి ఇక్కడ వచ్చారు అంటే దానికి మద్దిశెట్టి శామ్యుల్ లాంటి నాయకత్వం భారత మానవ హక్కుల మండలి మరి కల్పించింది. రాజకీయ పార్టీలని ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రులు అయినా కానీ ఒక లక్షల రూపాయలు కావాలి, కానీ ఒక సమావేశం పెట్టాలి కావాలి, వాళ్ళకి నీడ కావాలి. ఆ నీడే ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణలో మద్దిశెట్టి శామ్యుల్ అని చెప్పి నేను సగౌరవంగా చెప్తున్నాను. ఇలాంటి నాయకత్వం భారత మానవ హక్కుల మండలి కల్పిస్తుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. సోదరుడు మద్దిశెట్టి శామ్యుల్ తమ్ముడు గారైన ఆయన ఆవేశం చూసుకుంటే ఈ దేశంలో అట్టడుగు వాళ్ళ బ్రతుకులు ఇలాగనే ఇంకెన్నాళ్ళు స్వతంత్రం వచ్చినా కానీ ఇంకెన్నాళ్ళు ఉంటాయని చెప్పి ఆ బాధతో
కదా. మరి హిందూ సామ్రాజ్యం హిందూ పరిపాలిస్తున్నప్పుడు మనందరం హిందువులం కదా.
ఆ స్ఫూర్తి కనబడుతుందని చెప్పి నేను సభాముఖం తెలియజేసుకుంటున్నా. ఒక పక్క మద్దిశెట్టి శామ్యులు, ఒక పక్క మద్దిశెట్టి శామ్యులు బ్రదర్స్ ప్రజల కోసం ఈరోజు సత్తుపల్లిలో వాళ్ళ జీవితాన్ని అంకితం చేస్తున్నారు అంటే ఆ యొక్క బలము, బలహీనత మీరని చెప్పి నేను భావిస్తున్నాను. ఇలాంటి నాయకత్వాన్ని మీరు ఇంకా బలపరచాలి. మీ సమస్యలు, అనేక సమస్యలు పరిష్కరించడానికి ఇలాంటి నాయకత్వం కావాలని చెప్పి నేను మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ సత్తుపల్లిలో ఈ రోజు నేను చెప్తున్నాను, రాబోయే కాలంలో మీ అందరి అండదండలతో ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా మన మద్దిశెట్టి శామ్యుల్ని
ఆ పిలుపులో భాగంగా మీరందరూ మరి ఏకతాటిపై మీరు.
ఈరోజు మూడు గంటలైనా కానీ, మూడున్నర అయింది, సరే మూడున్నర అయినా కానీ ఆసక్తితో మరి ఈరోజు ఈ సభని మరి ఈ సభను ఉద్దేశించి ఏం మాట్లాడతారని చెప్పి మరి మీరు అందరూ మరి ఉన్నారు అంటే ఖచ్చితంగా ఈ సత్తుపల్లిలో భారత మానవ హక్కుల మండలి తరఫున అందించిన నాయకత్వం ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా వాళ్ళ కుటుంబం నుంచి వస్తారు.
మనకు పోడు భూములకు పట్టాలు ఇవ్వలేదు ఇంతవరకు. మరి ఏంది ఈ పరిస్థితి?
ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా ఒక నిస్వార్థపరుడైన మీకోసం ఆరాటపడే వ్యక్తి ఈ కుటుంబం నుంచి వస్తాడని చెప్పి నేను భావిస్తున్నాను. మద్దతు కూడా ఇస్తాం మేము. దేశవ్యాప్తంగా ఇలాంటి నాయకత్వాన్ని కోరుకుంటుంది భారత మానవ మండలి. ఈ రోజు భారత మానవ హక్కుల మండలి దేశవ్యాప్తంగా అనేక బడుగు వర్గాల పేదల మరి ఒక వేదికగా వాళ్ళకు ఒక అండగా నిలబడిందని చెప్పి నేను సగౌరవంగా నేను మీదే మరి వారు జీవిస్తున్నారు. ఈ తెలంగాణ నుంచే ఒక సోదరి కూడా మంచి నాయకత్వం తీసుకుని వస్తున్నారు. నిస్వార్థంగా కరోనా టైంలో అనేక పేద వర్గాలకి, అనేక మందికి ఆమె సొంత నిధులతో భారత మానవ హక్కుల మండలి తరఫున కోవిద తన సొంత ఫౌండేషన్ అయిన కోవిద ఫౌండేషన్ తరఫున దరిదాపులు ఒక కోటి రూపాయలు ఈ తొమ్మిది నెలల్లో పేదలకి ఖర్చు పెట్టాలి. పేదలకు ఖర్చు పెట్టాలి అంటే తనకు ఇచ్చిన, తనకు బాధ్యత ఇచ్చిన ఏదైతే వేదిక ఉందో ఆ అసోసియేషన్ తరపునే, ఏది ఆ భారత మానవ మండలి తరపునే నేను నేను సేవ చేయాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆమె మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ రెండు సార్లు ఆమె చేతులుగా మరి సరుకులు గారు అనేక సార్లు భారత మానవ హక్కుల మండలికి సహాయ సహకారాలు అందించారు. విదేశ విదేశాంగ మంత్రిగా ఉండి ఈ భారత మానవ హక్కుల మండలి తరపు నుంచి ఐదు సంవత్సరాల నుంచి అనేక మంది దుబాయ్ రాష్ట్రాలు మరి ఏదైతే సౌదీ అరేబియా రాష్ట్రాలకి పని నిమిత్తం వెళ్ళి అక్కడ వాళ్ళ బారిన పడి అనేక బాధలు పడుతున్నప్పుడు వాళ్ళు భారత మానవ హక్కుల మండలికి ఆశ్రయించిన వెంటనే వాళ్ళని మనము అక్కడ నుంచి వాళ్ళని వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కల్పించి వాళ్ళ కుటుంబాలకి అందించిన ఘనత భారత మానవ హక్కుల మండలికి ఉందని చెప్తాం. దుబాయ్లో మోసపూరితంగా మరి వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్న దశలో ఆమె ఘటన పడి ఆమెకి కొంతమంది వారి యొక్క కష్టాల్ని వివరించిన పిదప ఆమె ఒక మానవత్వంతో భారత మానవ హక్కుల మండలి తరఫున సొంత నిధులతో వాళ్ళని మన కడప ఏదైతే ఉందో మన ఆంధ్రప్రదేశ్ లో అక్కడ నివసిస్తున్న ఆరుగురిని తన సొంత నిధులు.
రోడ్ల మీద తిరుగుతున్నారు మన మహిళలు. మరి ఈ ప్రభుత్వం చూస్తూ ఉందంటే చూడండి, ఈ రాజకీయ నాయకులు చూస్తున్నారు అంటే చూడండి, మనం ఏం చే ఏం చేస్తున్నాం, ఎంతో పథకాలు ఇస్తున్నాం, ఎంతో సహాయ సహకారం చేస్తున్నాం, వింటుస్తున్నాం అంటున్నారు. మరి ఎందుకు ఇతర దేశాలకు వెళ్ళే పని నిమిత్తం వెళ్లాల్సి వస్తుంది అంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితులు చిన్నాభిన్నమైన దశలో ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను కాపాడుకోవడానికి వెళ్తున్నారు. మరి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మా ప్రభుత్వానికి ఉందని చెప్పి
మనకు రావాల్సిన హక్కులు ఏమున్నాయో వాటిని తీసుకుంటున్నాను. అదేవిధంగా పూజారుల వాళ్ళకు కొంత అమౌంట్ పూజారికి ఏర్పాటు చేసుకోవడానికి కొన్ని నల్లాలు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత కేసీఆర్ గారు తర్వాత పోడు భూముల గురించి స్టేట్మెంట్ ఇస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా.
మహిళలకు కానీ ఉద్యోగస్తులకు కానీ అనేక సమస్యలు వాళ్ళ పరిష్కరించడం జరిగింది. ఏదైనా చివరగా నేను ఒక్కటే చెప్తున్నాను, భారత మానవ హక్కుల మండలి మీ జీవితాలలో వెలుగు తేవడానికి, మీ వెంట మేము ఉండడానికి ఎల్లవేళ మేము ఉంటామని చెప్పి ఇలాంటి మద్దిశెట్టి శామ్యూల్ లాంటి నాయకత్వాన్ని, అనూయారెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో బలపరచాలని చెప్పి వాళ్ళ సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి నేను మనసారా మీకు తెలియజేసుకుంటూ మీకు ఒక భరోసా కూడా ఇస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా కానీ భారత మానవ హక్కుల మండలి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, భారతదేశ వ్యాప్తంగా మీకోసం ఉంచిన మీ అందరికీ పేరు పేరున శిరస్సు వహించి నమస్కారం తెలియజేస్తున్నాను.